లక్ష్మి, ఇవాళ ఇంటికి గెస్ట్లు వస్తున్నారు. ఈవినింగ్ వరకు ఉండి పనంతా అయ్యాక ఇంటికి వెళ్ళు, ఓకేనా? ఉంటాను కానీ ఉన్నందుకు ఒక ఐదు వందలు ఇయ్యమ్మా. డబ్బులు ఎందుకు? మధ్యాహ్నం భోజనం ఇక్కడే చేయు, ఇంటికి కూడా భోజనం పంపిస్తాను నీ హస్బెండ్కి, పిల్లలకి. ఆ, ఐస్ క్రీమ్స్ కూడా పంపిస్తాను, ఓకేనా? ఆ ఫ్యాన్లన్నీ చాలా డస్ట్ అయ్యాయి, అవి కూడా తుడిచేసి. ఫ్యాన్లు అంటే ఎక్స్ట్రా పని అవుతుందమ్మా. నాలుగు ఫ్యాన్లకు కనీసం రెండు వందలు ఉన్నాయండి. ఎక్స్ట్రా ఎందుకు అవుతుంది? ఫ్యాన్లు తుడిచేటప్పుడు వేరే పని ఏమైనా చేస్తున్నావా? వెళ్ళి పని చూసుకో.
లక్ష్మి మన దగ్గర ఎప్పటి నుండో నమ్మకంగా పనిచేస్తుంది కదా, అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న అమౌంట్ ఇస్తే ఏమవుతుందంట?
పార్టీ బాగా అయింది కదా. లక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలంటున్నారు, డబ్బులేమో ఇప్పుడు లేవు, ఏం చేయాలో తెలియట్లేదు అక్క. సరే సరే, ఏం కాదులే, నువ్వు పని చూసుకో, నేను ఇప్పుడే వస్తాను. లక్ష్మి, ఇదిగో ఈ డబ్బులు తీసుకెళ్లి వెంటనే అమ్మకి ఆపరేషన్ చేయించు. ఇంకా అవసరమైతే అడుగు. టెన్షన్ పడకు, ఇవి నువ్వు మళ్ళీ నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, తీసుకో.
త్రీ ఫోర్ హండ్రెడ్ ఇవ్వమంటే ఇవ్వవు, అలాంటిది ఒకటేసారి ఇంత డబ్బులు ఎలా ఇచ్చేసావు?
నిజం చెప్పాలంటే ఈ డబ్బులన్నీ లక్ష్మివే. దాంతో ఎప్పుడు ఎక్స్ట్రా పని చేయించుకున్నా దానికి డబ్బులు ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ తాగుతూ అన్నీ వేస్ట్ చేస్తాడు. అందుకే అవన్నీ కూడా నేను జార్ యాప్లో సేవ్ చేశాను. యాక్చువల్లీ ఈ డబ్బులన్నీ కూడా నేను దాని పాప స్కూల్ ఫీజు అప్పుడు ఇద్దామనుకున్నాను, కానీ పోనీలే, వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలేదు కదా, అట్లీస్ట్ ఎమర్జెన్సీలో యూజ్ అయ్యాయి తనకి.
ఏంటి జారాప్ అసలు?
జార్ యాప్ అనేది డిజిటల్ గోల్డ్ సేవింగ్ యాప్. ఇక్కడ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ పైన మనం అమౌంట్ని సేవ్ చేసుకోవచ్చు. టెన్ రూపీస్ నుండి సేవ్ చేసుకోవచ్చు. డైలీ, మంత్లీ, వీక్లీ ఇలా ఎప్పుడంటే అప్పుడు సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగినప్పుడు మనం సేవ్ చేసుకున్న అమౌంట్ కంటే ఎక్కువ అమౌంట్ వస్తుంది విత్డ్రా చేసుకుంటే.
కానీ ఇది సేఫేనా?
Almost four crore people use చేస్తున్నారు ఈ జార్ యాప్.
మరి మన కోసం ఏం సేవ్ చేయలేదా?
ఆల్రెడీ మన పాప స్కూల్ ఫీజు కట్టేశాను కదా. జారుంటే అవసరానికి డబ్బులు ఉన్నట్టే.